సినీ ఇండస్ట్రీలో one of the beautiful couple hero Suriya and Jyothika. ఇద్దరిది కూడా సినీ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీసే. హీరో సూర్య కార్తీ గార్ల తండ్రి శివకుమార్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైవ దశకంలో తమిళంలో గొప్ప నటుల్లో ఒకరు. తమిళంలో రెండు వందల పైగా సినిమాల్లోనూ అలాగే సీరియల్స్ లో కూడా నటించారు శివకుమార్ గారు. ఇకపోతే హీరోయిన్ జ్యోతిక గారి తండ్రి చందర్ కూడా నిర్మాతే. అలాగే తన సిస్టర్స్ నగ్మా, రోషినీలు అప్పటికే పలు సినిమాల్లో నటించారు. ఇకపోతే రెండు వేల ఆరులో జ్యోతిక సూర్యాని ప్రేమించి మ్యారేజ్ చేసుకున్నారు. ఈ కపుల్ కి ఇద్దరు పిల్లలు ఉన్నారు, పాప, బాబు. పాప పేరు దియా, బాబు పేరు దేవ్. అయితే పెళ్లి తర్వాత మూవీస్ కి బ్రేక్ ఇచ్చిన జ్యోతిక రీసెంట్ గానే పెళ్ళైన ఇరవై ఏళ్లకు మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి మూవీస్ లో నటిస్తున్నారు. పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ కోసం అలాగే తన ఫ్యూచర్ కోసం ముంబైకి షిఫ్ట్ అయిన జ్యోతిక గారు లేడీ ఓరియంటెడ్ మూవీస్ లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారనే చెప్పాలి. అయితే రీసెంట్ గా తన కూతురు దియా ట్వెల్త్ స్టాండర్డ్ కంప్లీట్ చేయడంతో గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. స్కూల్లో జరిగిన ఆ గ్రాడ్యుయేషన్ డే కి సూర్య, జ్యోతిక పేరెంట్స్ కూడా అటెండ్ అయ్యారు. గ్రాండ్ పేరెంట్స్ మధ్యలో దియా గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది జ్యోతిక. ఆ ఫొటోస్ కి ప్రౌడ్ ఆఫ్ you దియా అనే క్యాప్షన్ యాడ్ చేసింది జ్యోతిక. మరి సూర్య జ్యోతిక కూతురు దియా గ్రాడ్యుయేషన్ డే బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.